శివ, గంగ, తన ముగ్గురు చెల్లెళ్ళు వీళ్ళంతా కలిసి గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత శివ ముడుపు కడుతూ ఉంటుంది. ఇక గంగ కొంచెం దూరాన నిలబడి ఉంటాడు. అప్పుడు శివ, నేను ముడుపు కట్టడం కాదు బావా, నీ చేత ఎలా కట్టిస్తానో చూడు అని చెప్పి అలా గంగ వైపు చూస్తూ, బావా నాకు ఈ ముడుపు ఎలా కట్టాలో తెలియడం లేదు, కొంచెం వచ్చి ముడివేస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గంగ వెళ్ళి శివ కడుతున్న ముడుపుని పట్టుకొని ముడివేస్తూ ఉంటాడు. ఇక అలా శివ గంగ ఇద్దరూ కలిసి ముడుపు కట్టేస్తారు. అలా వాళ్ళిద్దరూ ముడుపు కట్టిన తర్వాత పైనుండి మరొక ముడుపు శివ చేతి మీద పడుతుంది. ఇక దాంతో శివ స్లిప్ అయ్యి గంగ మీద పడబోతూ ఉంటే అప్పుడు తన చేతిలో ఉన్న దండ ఎగిరి ఇద్దరి మీద పడిపోతుంది. అలా గుడిలో ఆ అమ్మవారి దయతో శివ గంగ ఇద్దరు కూడా ఒకటవుతూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న గంగ చెల్లెళ్ళు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అమృతవల్లి ఈ విధంగా అంటూ ఉంటుంది, గుడికి వెళ్తే నాన్న ఎప్పుడు మంచి జరుగుతుందని చెప్పేవారు, ఇప్పుడు ఆ మంచి జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళు కూడా అలా నవ్వుతూ శివని గంగని చూస్తూ ఉంటారు.